నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలలో భాగంగా ఆగస్టు 15 ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే మన కడప జిల్లాలో కడపలో మనం చూసుకుంటే స్త్రీశక్తి ఉచిత బస్సు పథకాన్ని అయితే కడప ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు అయితే ప్రారంభించడం జరిగింది. చూడండి, బస్సులందరికీ ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కావడంతో మొత్తం డ్వాక్రా మహిళలు అలాగే ఇతర మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ అయితే రావడం జరిగింది. బస్సులకు పూలు మరియు అలాగే అన్ని ఆకులు మాడాకులు అన్నీ కట్టేసి అలంకరణ చేయడం జరిగింది. అలాగే ఎవరైతే కడప జిల్లాలో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో మీరు మాత్రం ఉచిత బస్సులో ప్రయాణించాలనుకుంటే ఇక్కడ కనిపిస్తూ ఉన్న ఎక్స్ప్రెస్ బస్సు కానీ, దీని పక్కన ఇప్పుడు మహిళలు దిగుతూ ఉన్నారు కదా, పల్లె వెలుగు ఏదైతే ఉందో పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, ఆల్ట్రా పల్లె వెలుగు, అలాగే మెట్రో ఎక్స్ప్రెస్, అలాగే సిటీ బస్సులు ఏవైతే ఉన్నాయో 5 రకాల బస్సులలో అయితే మీరు ప్రయాణించవచ్చు అన్నమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే మీకు కొన్ని సూచనలు కూడా ఇస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే బస్సులన్నీ ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మన కడప జిల్లా ప్రజలు ఎవరైతే ఉన్నారో ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే మీరు ఉపయోగించుకోండి. అలాగే మీరు వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు తప్పనిసరిగా అయితే తీసుకుని వెళ్ళండి. ఆధార్ కార్డు చూసి మీకైతే కండక్టర్ గారు 0 టికెట్ అయితే ఇస్తారన్నమాట. ఒకవేళ మీరు ఆధార్ కార్డు లేకపోతే ఏదైనా గుర్తింపు కార్డు అయితే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఓటర్ కార్డు కావచ్చు, లేకపోతే మీ పేరు మీద ఏదైనా గుర్తింపు కార్డు ఉంటే ఆ యొక్క గుర్తింపు కార్డు తీసుకుని వెళ్ళండి. ఆధార్ కార్డు లేకుండా ఎవరు ఉండరు. చూడండి, స్త్రీశక్తి పథకం అని చెప్పేసి ఈ రోజు నుంచి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. కడప జిల్లాలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ కొత్త ఉచిత బస్సు పథకాన్ని ఉపయోగించుకోండి. అలాగే తెలంగాణలో మాదిరిగా బస్సు ఎక్కేటప్పుడు ఎక్కడా గొడవలు లేకుండా ఉచిత బస్సును మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. కానీ సీట్ల కోసం కానీ లేకపోతే ఎక్కడెక్కడైనా సరే కానీ గొడవలు జరగకుండా ఉండాలన్నమాట. తెలంగాణలో ఈ యొక్క కొత్త పథకం అమలు చేసినప్పుడు మహిళలు ఎలా కొట్టుకున్నారో అందరికీ తెలిసిన విషయమే. కానీ మహిళలు తెలంగాణ మహిళల మాదిరిగా కొట్టుకోకుండా ఆంధ్రప్రదేశ్ మహిళలు, ముఖ్యంగా మన కడప జిల్లా మహిళలు ఎవరైతే ఉన్నారో మీరు యొక్క బస్సు పథకాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, అలాగే ఉచిత బస్సు పైన మన కడప జిల్లా మహిళలు ఎవరైతే ఉన్నారో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతానికి జెండా ఊపి మనం చూసుకుంటే కొత్త బస్సు పథకాన్ని కడపలో ప్రారంభించడం జరిగింది. కడప జిల్లా వ్యాప్తంగా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో అమ్మాయిలు కానీ స్కూలుకు వెళ్ళే పిల్లలు కానీ అందరూ ఈ యొక్క ఉచిత బస్సు పథకాన్ని అయితే ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కడప జిల్లాలో అయితే ఉచిత బస్సు పథకం అయితే ప్రారంభమైంది. Okay friends, bye bye.